నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పాఠ్య పుస్తకాలు, ఏకరూప దుస్తులు పంపిణీ కార్యక్రమంలో సింగరేణి ఎంపీడీఓ సురేందర్ మరియు ఎంపీపీ మాలోతు శకుంతల, జెడ్పీటీసీ జగన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన ఊరు మనబడి కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని అన్నారు. పాఠశాలల పునఃప్రారంభం రోజున విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, దుస్తులు అందించడం జరిగిందన్నారు. తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను చేర్పించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఇమ్మడి రమాదేవి, కార్యదర్శి ఏకలక్ష్మి, సూపరింటెండెంట్ రమేష్, హెచ్ఎం అన్నపూర్ణ, ఉపాధ్యాయురాలు శ్యామల, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పాఠశాలలు అనేది మనము తప్పనిసరిగా ప్రతి ఒక్క పిల్లోడు ఎటువంటి డ్రాప్ అవుట్ లేకుండా పాఠశాలకు వచ్చి వారి యొక్క చదువులు అభ్యసించవలసిందిగా కోరుతున్నాము. ఆ కార్యక్రమం కొరకే మనం బడిబాట అనే కార్యక్రమం ఏర్పాటు చేసుకొని బడిబాట కార్యక్రమం లోపల ప్రధాన ఉపాధ్యాయులు కానీ పాఠశాల టీచర్స్ కానీ అందరూ ఎక్కడైతే పిల్లలు డ్రాప్ అవుట్ అయి ఉన్నారో, పిల్లలు స్కూల్ పోకుండా ఎక్కడైతే విలేజ్లలో ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి ఇంటికి వెళ్ళి వారిని బడికి వచ్చేటట్టు చేసి వారిని స్కూల్ తీసుకురావడం జరిగింది. ఈరోజు మనకు ఈ సంవత్సరం కింద ఎంతమంది వచ్చారండి? మొత్తం ఎంతమంది కొత్తగా జాయిన్ అయ్యారు? లాస్ట్ ఇయర్ ఎంత ఉండే స్ట్రెంత్? ముఖ్యంగా ఉపాధ్యాయులను కోరేది ఏంటంటే, పిల్లలు విలేజ్ లోపల, గ్రామం లోపల పిల్లలు ఎటువంటి చదువు లేకుండా, రోడ్డు మీద లేకుండా ఖచ్చితంగా వారిని మన పాఠశాలలో చేర్చుకున్నకు మీరు ప్రతి ఒక్క ఇంటికి, పిల్లోడున్న ఇంటికి పోయి వాళ్ళకు అవగాహన కల్పించి విద్య అభ్యసిస్తే ఏ విధంగా ఉంటుంది, విద్యను అభ్యసించకపోతే ఏ విధంగా ఉంటుంది అనేది వాళ్ళకు అవగాహన కల్పించి వారిని తప్పనిసరిగా పాఠశాలకు తీసుకుని వచ్చే విధంగా మనం ఏర్పాటు చేయవలసి ఉంటుంది. వారికి మనం మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల లోపల ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మనం టాయిలెట్స్ కానీ అవి కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. అమ్మ ఆదర్శ పాఠశాల కింద ప్రతి ఒక్క పాఠశాలకు రన్నింగ్ టాయిలెట్స్ కూడా, రన్నింగ్ వాటర్ తోటి టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. పిల్లలకు, ఆడపిల్లలకు కూడా సపరేట్ గా టాయిలెట్స్ కూడా కట్టించడం జరుగుతుంది. మనం పాఠశాలను అభివృద్ధి చేసుకుంటున్నాము. అదేవిధంగా పిల్లలు కూడా మన పాఠశాలకు వచ్చే విధంగా, పాఠశాలకు చేరే విధంగా మనం చర్యలు తీసుకొని అధిక సంఖ్యలో పిల్లల్ని మన పాఠశాలలో, అంటే ప్రైవేట్ స్కూళ్లకు కంటే మనకు ధీటుగా ఉన్నామని చెప్తూ, అదేవిధంగా మనం విద్యను కూడా వాళ్ళకు అందిస్తూ మన పిల్లల్ని మనం ఉచితంగా విద్యను అభ్యసించేటట్టు చేయవలసిందిగా మరి మరి ప్రధాన ఉపాధ్యాయులను కోరుతున్నాను.
Thank you.
ప్రధాన ఉపాధ్యాయురాలు, అలాగే వేదిక అలంకరించిన ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు, ఇక్కడికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఏదైతే ప్రభుత్వం మన ప్రభుత్వం ఏర్పడింది, కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏర్పడింది ఏర్పడిన తర్వాత మొట్ట మొట్టమొదటిసారిగా మన స్కూల్ అనేవి పునఃప్రారంభమైనాయి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు ఒకటే చెప్పదలుచుకున్నా, వాళ్ళ తల్లిదండ్రులకు ఒకటే చెప్పదలుచుకున్నా. ఎందుకంటే మన ప్రభుత్వ పాఠశాలలోనే ఎక్కువ విద్య ఉంది. ఇప్పుడు మన ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎక్కువ ఉంది, ప్రభుత్వ స్కూళ్ళలో తక్కువ ఉందనే ఉద్దేశం ఏది లేదు. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియం ఎల్కేజీ కాడి నుంచి అన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివితేనే మనకి ఎక్కువ ఉద్యోగాలు కానీ ఏవైనా కానీ ఎక్కువ ఉండేటట్టు అవకాశం ఉంది. కాబట్టి మనం ఎక్కువ ప్రభుత్వ స్కూళ్ళల్లో పిల్లల్ని జాయిన్ చెప్పే విధంగా ముందుండి మనం అన్ని విధాలుగా ముందు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మోటివేట్ చేసి వాళ్ళని ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివే విధంగా మనం ముందుండాలని ప్రతి ఒక్క దాంట్లో మేము కూడా హెల్పింగ్ గా ఉంటాము. ఎందుకంటే పిల్లలు అభివృద్ధి చెందితేనే ఇంట్లో కూడా మనం ఎంతో బాగుంటాము. కాబట్టి ప్రధాన ఉపాధ్యాయులు గారు కూడా దీంట్లో ఎంతో శ్రద్ధ తీసుకొని ఒక దేశ పౌరురాలుగా ప్రతి విద్యార్థిని మనకి దేశానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతారు. కాబట్టి వాళ్ళు కూడా ముందుండి పిల్లల్ని ఎంతో ఎంకరేజ్ చేసి వాళ్ళని కూడా ముందు నడపాలని వాళ్ళు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్య బాగుంది, అందులో మళ్ళీ ఫుడ్ కూడా బాగుంటుంది. అందుకనే వాళ్ళు ముందుండి వాళ్ళ ముందు మంచిగా చదువుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు ఉచిత పుస్తకాలు వచ్చినాయి, డ్రెస్సులు వచ్చినాయి. ఏదైనా ఇబ్బంది ఉంటే మా దగ్గర సూచనలు ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకు ధన్యవాదాలు.
గౌరవనీయులు సభాధ్యక్షురాలు హెడ్ మాస్టర్ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి, ఎంపీటీసీ గారికి, గ్రామ కార్యదర్శి గారికి, అలాగే విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, మీడియా ప్రతినిధులకు నా నమస్కారములు.
అది కాదు, నువ్వు వాటర్ నువ్వు వాటర్ తెచ్చినావు.
ప్రారంభం అవుతున్న సందర్భంగా ఈరోజు బడిబాట కార్యక్రమం గురించి మండలంలో ప్రప్రథమంగా సింగరేణి స్కూల్లో మనం ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు పిల్లలు చాలా మంది గవర్నమెంట్ స్కూళ్ళ కంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కువ ప్రైవేట్ స్కూల్కే ప్రొవిజన్ చూపిస్తారు. ఎందుకంటే మన గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్లు ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం ఉంది, బట్టలు ఇస్తారు, భోజనాలు పెడతారు, అన్ని కార్యక్రమాలు గవర్నమెంట్ చేస్తారు. అయినా చాలామంది కూడా వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కే ఎక్కువ మొగ్గు చూపిస్తారు. కానీ ప్రైవేట్ స్కూల్లో మన విద్యార్థులందరినీ పంపితే అసలు గవర్నమెంట్ స్కూల్లో పరిస్థితి ఏంటి? అందరూ ప్రైవేట్ స్కూల్కే మొగ్గు చూపితే మన ఉన్న టీచర్ల పరిస్థితి ఏంటి? ఇప్పటికే డ్రాప్ అవుట్ కింద స్కూళ్ళను మన మండలంలో తీసేయడం జరిగింది. కానీ మళ్ళీ టీచర్ పోస్టులు రావాలనుకుంటే ఉద్యోగాలు మన పిల్లలందరినీ మనం పంపాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం, ప్రైమరీ నుంచి చిన్నగా ఒకటో తరగతి నుంచి ఇప్పటికు వేల వేల రూపాయలు ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు తీసుకుంటారు. కానీ ప్రైవేట్ స్కూల్కు గవర్నమెంట్ స్కూల్ డిఫరెన్స్ ఏం లేదు. ఈసారి ఎగ్జామ్లు చూస్తే ప్రైవేట్ స్కూళ్ళ కంటే మన గవర్నమెంట్ స్కూల్లో ఎక్కువ మంది విద్యార్థులు పాస్ అయ్యారు. కాబట్టి తల్లిదండ్రులు కానీ గ్రామంలో పెద్దలు కానీ ఆలోచించి ఎక్కడైతే డ్రాప్ అవుట్ పిల్లలు ఉన్నారో వాళ్ళని తీసి జాయిన్ చేసుకోవడం, అలాగే ఈ బడిబాట కార్యంలో భాగంగా ఉపాధ్యాయులు కూడా కొంచెం ఊళ్ళలో తిరిగి మోటివేషన్ చేస్తే పేదవాళ్ళందరూ ఇక్కడే చేరుతారు. ఎందుకంటే చాలామంది నా కొడుకు ప్రైవేట్ స్కూల్ అయితే తొందరగా పాస్ అవుతాడు, గవర్నమెంట్ అయితే స్కూల్లో అయితే ఇబ్బంది ఉండని ఆలోచన, కానీ అదే లేదు. అదే ఇంగ్లీష్ మీడియం ఇవాళ వాళ్ళు కూడా దీని మీద కొంచెం కాంటెస్ట్ పెట్టి రాస్తే దానికి స్పందన వచ్చి ప్రతి వారు గవర్నమెంట్ స్కూల్లో చేరగలిగితే స్కూళ్ళలో స్ట్రెంత్ ఎక్కువ పెరుగుద్ది, ఉపాధ్యాయులు కూడా చాలా చదువుకున్న కాబట్టి ఆ బాధ్యత మనందరం తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హెచ్ఎం గారికి, అలాగే బడి బాట కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ జెడ్పీటీసీ గారికి, ఎంపీటీసీ గారికి, అలాగే ఎండిఓ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి, మీడియా మిత్రులకి, పిల్లలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు బడిబాట అనే కార్యక్రమం మన స్కూలు పునఃప్రారంభం చేసుకుంటా ఉన్నాము. కాబట్టి దయచేసి గౌరవ టీచర్లు పిల్లల్ని మోటివేషన్ చేసుకుంటూ తల్లిదండ్రులను పిల్లల్ని తల్లిదండ్రులను మోటివేషన్ చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా స్కూల్కి అలవాటు అవుతారు. కాబట్టి పిల్లల్ని మనం వచ్చి మన మీద నమ్మకంతో ఇక్కడికి పంపిస్తున్నటువంటి పేరెంట్స్ మీద నమ్మకం, పిల్లల మీద నమ్మకం వచ్చే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ అంటే ఒక రకంగా పిల్ల రకమైన ఆలోచనలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ ఆలోచనని ధీటుగా మనమందరం సహాయ సహకారాలు అందిస్తే ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా మన గవర్నమెంట్ స్కూళ్ళలోనే విద్య అందించే అవకాశం టీచర్ల చేతిలో ఉన్నది. ఎందుకంటే మీరు ఎంతో ఉన్నత చదువులు చదువుకొని ఎంతో ఎన్నో పోటీ పరీక్షలు రాసి ఉత్తీర్ణులై జాబ్ గవర్నమెంట్ జాబ్ రావడం అంటే ఆషామాష కాదు. కాబట్టి గవర్నమెంట్ టీచర్లు చాలా గొప్ప స్థాయిలో మీరున్నారు. కాబట్టి పిల్లల భవిష్యత్తు కూడా మీ చేతిలో ఉన్నది. కాబట్టి ఈ నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం మీ చేతిలో ఉంది. కాబట్టి అటు తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహిస్తూ గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తే, అదే విధంగా టీచర్లు కూడా ఆ పిల్లల్ని ఒక శిల్పంలాగా తయారు చేసి పంపించే అవకాశం టీచర్ల చేతిలో ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళ మీద ఫోకస్ చేసుకుంటూ గవర్నమెంట్ స్కూళ్లను ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా తయారు చేసుకుంటూ, అదే మనకు గవర్నమెంట్ స్కూళ్లపై ఎక్కువ బడ్జెట్ పెడుతూ గవర్నమెంట్ స్కూళ్లను ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో అక్కడ చూసే వాతావరణం, అక్కడ ఉండే ఆ స్కూలు కాంపౌండ్ కావచ్చు, ఆ స్కూల్ కేసే పెయింట్ పిల్లల్ని ఆకర్షిస్తా ఉన్నాయి, పేరెంట్స్ కూడా ఆకర్షిస్తూ అక్కడ పంపిస్తా ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళలో టెన్త్ పాస్ అయిన వాళ్ళు అక్కడ విద్యను అందిస్తే మన గవర్నమెంట్ స్కూళ్ళలో పీజీలు, డిగ్రీలు టెన్త్ క్వాలిఫై అయ్యి మంచి ఉన్నత చదువులు చదువుకొని వచ్చిన టీచర్స్ మన దగ్గర ఉన్నారు. కాబట్టి అక్కడ గవర్నమెంట్ స్కూలు పైకి రావాలంటే ప్రైవేట్ స్కూళ్ళను ధీటుగా మనం అందరం మన ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలు ఉండాలంటే గవర్నమెంట్ ఖచ్చితంగా చదువు వైపు ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఈ పౌరులు ఎదిగి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని అభివృద్ధి చెందాలంటే ఈ పౌరుల చేతిలో ఉన్నది. కాబట్టి ఈ పిల్లల్ని మనం చాలా చక్కగా తీర్చిదిద్ది మన భవిష్యత్తు బంగారు భవిష్యత్తు బాట వైపు వేయాలంటే మనమందరం కృషి చేయాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు కూడా సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే లోకల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్లకు ప్రతిరోజు వెళ్ళండి, విజిట్ చేయండి. ఏమైనా లోటుపాట్లు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వాటిని కూడా సరి చేసుకుంటూ ఆ టీచర్లను ఒక మంచి దారిలో తీసుకొస్తూ ఆ పిల్లల్ని మంచి దారిలో తీసుకొస్తూ అక్కడికి వచ్చిన పిల్లల పేరెంట్స్ కూడా స్కూల్కి వచ్చి పిల్లలు ఏ విధంగా చదువును అభ్యసిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి టీచర్ పరిస్థితి ఏంటి అనేది కూడా పేరెంట్స్ ఖచ్చితంగా పిల్లలపై శ్రద్ధ ఉంచాలి. అదేవిధంగా రోజు పేరెంట్స్ కూడా స్కూల్లో విజిట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరు సమయపాలన పాటించండి. ఎందుకంటే పోతున్నాం అనేది కాకుండా పెట్టారు కాబట్టి వాళ్ళ భవిష్యత్తు గురువుల చేతిలో ఉన్నది. కాబట్టి గవర్నమెంట్ అన్ని ఫ్రీ పుస్తకాలు కావచ్చు, అలాగే నోట్ బుక్స్ కావచ్చు, దుస్తులు కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, అన్ని ఇచ్చుకుంటూ అన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరందరూ రుణపడి ఉండాలి. రుణపడి ఉండాలంటే మీరు చేయాల్సింది ఒకటే, చదువుకోవడం. కాబట్టి మీరు చదువుకొని మీకు కన్న తల్లిదండ్రులకు అలాగే మీకు విద్య నేర్పించినటువంటి గురువులకు ఎప్పుడు రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
సూపరింటెండెంట్ గారు కొద్ది దగ్గర జరగండి, ఒక్క నిమిషం మేడం పట్టుకో.
దుస్తులు కుడితే ఒకలా అయిపోద్ది. ఇటు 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 మేడం గారు, పాప చూడమ్మా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.